Welcome to VCN news.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ 12వ వార్డులోని అంగన్వాడీ కేంద్రాన్ని ప్రాజెక్టు అధికారిని సిడిపిఓ శంషద్ బేగం సందర్శించారు. ఆగస్టు 1 నుంచి 7 వరకు ప్రపంచ తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాలలో పాల్గొని తల్లులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేసి తల్లులు పాల విశిష్టత, ప్రాముఖ్యత గురించి తెలియజేశారు. తల్లులు గర్భం దాల్చినప్పటి నుండి బిడ్డ పుట్టేంత వరకు తల్లి మంచి పౌష్టికాహారం పొందాలి. పుట్టిన బిడ్డకి వెంటనే ముర్రిపాలు తాగించి వ్యాధికి నిరోధక శక్తిని దోహదపడాలి. పుట్టిన బిడ్డకు తన తల్లిపాలు ఎంతో శ్రేష్టకరం. తల్లిపాలలో బిడ్డకు తన జ్ఞాపక శక్తిని పెంపొందిస్తూ వ్యాధి నిరోధక శక్తి మంచిని కాపాడుతుంది అన్నారు. పోషణ అభియాన్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీలే కేంద్రాల ద్వారా గర్భిణీ బాలింతలకు బాల సంజీవని, పాలు, గుడ్లు, బాలామృతం వంటి పోషక పదార్థాలను అర్హులైన లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరుగుతోందని ప్రాజెక్ట్ అధికారి శంషద్ బేగం తెలిపారు. ఆరోగ్య శాఖ హెల్త్ సూపర్వైజర్ వాణి మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్ర పరిధిలోని చిన్నారులకు, గర్భిణీ బాలింతలకు ఆరోగ్య సేవలను అందిస్తున్నామని తెలిపారు.
చెప్పాలి కదా మా మేడం తెలియాలి. అయితే పిల్లలకి ఇంజక్షన్ వేస్తున్న దాన్ని నేనే రాకుండా ఫీడ్స్ తెలుగులో ధనుర్వాతము రాకుండా ఉండడానికి అది చెప్పారు. ఆ తర్వాత బిడ్డ కనినప్పుడు మంచి పోషక ఆహారాలంతా తీసుకోవాలి, ఆకుకూరలు తీసుకోవాలి, చెనిక్కాయ ముద్దలు తీసుకోవాలి, పాలు గుడ్డు అన్నీ తీసుకున్న తర్వాత మనం కన్న తర్వాత ఇప్పుడు తల్లి దగ్గర పండ పెడుతున్నారు కదా, ఇప్పుడు ఆ రూల్స్ లేదండి. పేగు పోయిక ముందు తెలియాలి వాళ్ళకి. బిడ్డను కనిన వెంటనే ఆ బిడ్డకి తొడిచేది లేదు, ఆ బిడ్డ మీద ఏదైనా కాదు, ఆ బియ్యం అంతా ఆ బిడ్డ మీద పేరుకొని పోయి ఉంటుంది, అది కూడా తొడవాలి వాళ్ళు. అది కూడా తొడవకుండా వెంటనే బిడ్డ తల్లి మీద అట్టే పండబెట్టి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు వదిలేస్తున్నారు. ఆకర్షమైనది అది. ప్రతి ఒక్క పోషకప్పుడు శరీరంలోకి అది పోయిన తర్వాత యాంటీబయాటిక్లంతా దాన్ని శుభ్రపరిచి బిడ్డను పోది ఇస్తుంది బాగా. అందుకని తల్లిపాలు తాగించాలి. కొంతమంది డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు తల్లిపాలు ఇస్తే మనకు షైనింగ్ తగ్గిపోతుంది. ఎవరికైనా పాలు లేకపోయినాడు, పాలు లేకపోతే డాక్టర్లు రాసి ఇచ్చేది ఏంటంటే ఫ్రీ లాక్టోజెన్ అని ఒక డబ్బా పాలు రాసిస్తారు. తర్వాత మీరు పాలు
అట్లా మన కింద పాల ఉత్పత్తి ఎక్కువ నుంచి 7వ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు, ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు అనేది వెంకటగిరి ఐసిడిఎస్ ప్రాజెక్టులో ఉన్నటువంటి అన్ని అంగన్వాడీ సెంటర్స్లో చేస్తున్నాము. అంగన్వాడీ సెంటర్స్లో ఉన్నటువంటి తల్లులందరినీ సమావేశపరిచి తల్లిపాల యొక్క ప్రాముఖ్యతని తెలియజేయడం జరుగుతుంది. తల్లిపాలలో ఉండేటటువంటి విషయాలు తల్లులకి అరగంట లోపల ముర్రుపాలు తాగించాలని, 6 నెలలు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని, 7వ నెల పెట్టిన తర్వాత అనుబంధ పోషకాహారం మొదలుపెట్టి 2 సంవత్సరాల వరకు తల్లిపాలు కొనసాగించాలని తల్లిలో అవేర్ చేస్తున్నాము. అలాగే తల్లిపాలు తాగించడం వల్ల బిడ్డకున్నటువంటి లాభాలు, తల్లిపాలు బిడ్డకి మొదటి టీకా, తర్వాత వచ్చేసి వాళ్ళకి తెలివితేటలు బాగుంటాయి, చదువులో చురుకుగా ఉంటారు, మధుమేహం వంటి వ్యాధులకు దూరంగా ఉంటారని చెప్పేసి తల్లులకు తెలియజేసి, అలాగే తల్లుల యొక్క వాళ్ళకు వచ్చేటటువంటి లాభాలు బ్రెస్ట్ క్యాన్సరు, అండాశయ క్యాన్సర్ లాంటివి రాకుండా ఉంటాయి. తర్వాత వచ్చేసి బిడ్డకి బిడ్డకి ఎడం ఉంటుందని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అలాగే తల్లిపాలు తాగించడం వల్ల సమాజానికి ఆ పిల్లలు ఏ విధంగా ఉపయోగపడతారంటే వాళ్ళు చాలా తెలివితేటగా ఉంటారు, చురుకుదనం ఉంటుంది, ఆటల్లో ముందుంటారు, విద్యలో కూడా ముందుండి వాళ్ళు విద్యకి వాళ్ళకు దూరం కాకుండా ఉంటారు. డ్రాప్అవుట్స్ లేకుండా ఉండడం వల్ల వాళ్ళు మంచిగా చదువుకొని ఒక డాక్టర్, ఒక ఇంజనీరు, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ అయ్యి సమాజానికి ఉపయోగపడతారని చెప్పేసి తల్లులలో అవేర్నెస్ చేయడం జరుగుతుంది. అలాగే పోతపాలు తాగించడం వల్ల ఆ బిడ్డలకి డయేరియా లాంటి వ్యాధులు, న్యూమోనియా, తర్వాత వచ్చేసి ఇన్ఫెక్షన్ రావడము, ఆ పిల్లల్లో మరణాలు సంభవించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎక్కువగా పోతపాల వల్ల వచ్చేటటువంటి నష్టాల గురించి అవేర్నెస్ చేసి తల్లిపాల యొక్క లాభాల గురించి కూడా ప్రతి గ్రామంలో ఉన్న గర్భిణీకి మరియు బాలింతలకి అవేర్నెస్ చేస్తూ ఈ కార్యక్రమాలన్నీ మన దగ్గర ఉన్నటువంటి 3 మండలాల్లో ఉన్నటువంటి 261 సెంటర్స్లో కూడా తల్లిలందరినీ తల్లిపాల వారోత్సవ సందర్భంగా మన అంగన్వాడీ కార్యకర్తలు, హెల్త్ డిపార్ట్మెంట్ వారందరితో కలిసి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రతి చోట చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాం.
ఏఎన్ఎం నర్సు మాట్లాడుతుంది. ఈరోజు 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి చోట మేము అవేర్నెస్ ఇస్తున్నాము. గర్భవతి రిజిస్ట్రేషన్ కార్డు నుంచి వాళ్ళకి టీటీ ఇంజక్షన్లు అయితేనేమి, పోషక పదార్థాలు అయితేనేమి, ఆకుకూరలు అయితేనేమి, పాలు, గుడ్డు, శనక్కాయ ముద్దలుగా అయితేనేమి ప్రతిదీ మేము అవేర్నెస్ చేస్తున్నాము. అదేవిధంగా తల్లిపాలు కూడా తల్లి బిడ్డల బంధం గురించి మేము వివరించాము. ఆ తల్లిపాల పోషక పదార్థాల గురించి మేము వివరించాము. తల్లిపాలు ఇవ్వకపోతే ఆ బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందని కూడా మేము వివరించి చెప్పాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఆ తల్లికి బిడ్డకి అనుబంధం గురించి పూర్తిగా ఎక్కువగా వివరించాము. తల్లిపాలు ఇచ్చేటప్పుడు పరిశుభ్రత, చనుమొనలు శుభ్రంగా తుడుచుకుని ఇవ్వడానికి కూడా, శుభ్రంగా పరిశుభ్రంగా బట్టలు కూడా వేసుకోవాలని కూడా మేము వివరించి చెప్పాము. చేతులు శుభ్రంగా కడుక్కోవాలని కూడా చెప్పాము. ప్రతి విషయంలో ఆరోగ్యంగా పరిసరాల పరిశుభ్రత గురించి కూడా వివరించాము. తల్లిపాల వారోత్సవాల్లో మాకు తోడుగా వాళ్ళు ఉండి ఏమేమి కావాలో వాళ్ళకి తెలియని విషయాలు కూడా మేము వాళ్ళకి మోటివేషన్ చేస్తూ మేము ముందుకు వెళ్తున్నామండి. మా పరిధిలో ఎప్పుడు పిలిచినను మేము ముందుండే రీతిగా మేము ఉంటున్నామండి. ఆ విధంగా ప్రతి ఆరోగ్యపరంగా మేము ఈ సీజన్ డిసీజ్లో.